ఓం శ్రీ పరమాత్మనే నమః. రాముడు నాగాస్త్రముతో బంధింపబడి ఉన్నప్పటికీ తన పరాక్రమము వలన కళ్ళు తెరిచి చూస్తూ ప్రక్కనే ఉన్న లక్ష్మణుని గాంచి లక్ష్మణుని అవస్థను చూచి విచారించెను. ఇంతలో సుగ్రీవుడు తన మామయగు సుషేనునితో రామలక్ష్మణులకు స్పృహ రాగానే కిష్కిందకు తీసుకుని వెళ్ళుము, నేనే రావణునితో యుద్ధము చేసి సీతామాతను తీసుకుని వచ్చెదను అని పలికెను. అప్పుడు సుషేనుడు వానర ప్రభువైన సుగ్రీవునితో ఇట్లు పలికెను: రాజా, దేవాసురుల మధ్య ఎప్పుడూ యుద్ధము జరుగుచుండును. దేవతలు శస్త్రములను ప్రయోగించుటలో సమర్థులే అయినను శత్రువులు అదృశ్యులుగా ఉండి పెక్కుమార్లు వారిపై అస్త్రములు ప్రయోగించిరి. ఆ అస్త్రముల తాకిడికి దేవతలలో కొందరు తీవ్రముగా దెబ్బతినిరి, కొందరు స్పృహను కోల్పోయిరి. అప్పుడు దేవతల గురువు బృహస్పతి మృత సంజీవని మొదలగు విద్యలతో సంజీవకరణి అను ఓషధులను వాడి వారిని బాగుచేసెను. మన వానర యోధులు సంపాతి, పనసుడు ఆ ఔషధములను ఎరుగును. వాటిలో దివ్యములైన సంజీవకరణి, విశల్యకరణి అను మహా ఔషధులను బ్రహ్మదేవుడే తయారు చేసెను.
ఆ ఔషధులు క్షీరసాగర తీరమున చంద్రగిరి, ద్రోణాద్రి అని పర్వతములు గలవు. ఆ కొండలయందు ఈ ఔషధములు లభింపగలవు. సుగ్రీవ, వాయుసుతుడైన మన హనుమంతుడు అచటకు వెళ్ళి అవి తీసుకొని రాగలడు. అందువలన వాటిని తెప్పించే పని చేస్తే శ్రీరామ లక్ష్మణులు స్పృహ నుంచి తేరుకొనవచ్చును అని సుషేనుడు సుగ్రీవునితో పలికెను. కానీ ఇంతలో అక్కడ గొప్పగా వాయువులు వీచెను. వాటి ధాటికి మేఘములు చల్లా చెదురుగా కదిలి ఆకాశమందంతటను వ్యాపించెను. సాగరమునందు జలములు అల్లకల్లోలమయ్యెను. గరుత్మంతుని రెక్కల వేగమునకు పర్వతములు భూమండలము కంపింపసాగెను. సమస్త వృక్షములు కొమ్మలు విరిగి వ్రేళ్లతో సహా లవణ సముద్రములో పడిపోయెను. మహాసర్పములు ఆ ద్వీపమునందు భయముతో వణికిపోయినవి. సముద్రమునందు జలజంతువులు ఏమి జరుగుతుందోనని భయపడి సముద్రము అడుగు భాగమునకు చేరెను. ఇంతలో అచటికి వినతాసుతుడైన గరుత్మంతుడు అందరినీ ఆశ్చర్యపరుస్తూ అగ్నివలే తేజరిల్లుతూ మహాబలశాలులు సత్పురుషులు అయిన రామ లక్ష్మణులను అస్త్రరూపములో బంధించిన సర్పములు తొలగించుటకై గరుత్మంతుడు అక్కడికి విచ్చేసెను.
గరుత్మంతుని రాకను గమనించి అస్త్రరూపములో బంధించి ఉన్న సర్పములు భీతిల్లి రామలక్ష్మణులను వీడి పరుగులు తీసెను. గరుత్మంతుడు వచ్చిన తరువాత నాగాస్త్రబంధము విడిగిపోయిన రామలక్ష్మణులు తేరుకొనిరి. గరుత్మంతుడు రామలక్ష్మణులను దర్శించి వారికి జేజేలు పలుకుచూ అభినందించెను. ఇంకను గరుత్మంతుడు చంద్రకాంతుల వలె ఆహ్లాదకరములైన శ్రీరామలక్ష్మణుల ముఖములను తన చేతులతో నిమిరెను. వైనతేయుడు అయిన గరుత్మంతుడు స్పృశించిన వెంటనే వారి దేహములపైగల గాయములు అన్నీ మటుమాయమయ్యెను. మరుక్షణములోనే వారి శరీరములు చక్కని కాంతులతో విరాజిల్లినవి. వారి తేజస్సులు, బలపరాక్రమములు, అద్భుత కార్యములను నిర్వహింపగల ఉత్సాహము, దివ్య గుణములు, దృష్టి, సూక్ష్మ బుద్ధి పరిజ్ఞానము, జ్ఞాపక శక్తి అన్నీ రెట్టింపయ్యెను. అంతటా గరుత్మంతుడు ఇంద్రునితో సమానమగు మహాపరాక్రమశాలులైన రామలక్ష్మణులను లేవనెత్తి వారిని అక్కున చేర్చుకొనెను. అందులకు శ్రీరామ లక్ష్మణులు ఎంతయో సంతసించిరి. రాముడు ప్రసన్నవదనుడై ఆ వైనతేయునితో ఇట్లు పలికెను: మహాత్మా గరుత్మంత, నీ అనుగ్రహముచే ఇంద్రజిత్తు వలన, రాక్షసుడైన ఇంద్రజిత్తు వలన కలిగిన మహాప్రమాదము నుండి మేము ఇరువురము బయటపడితిమి. మేము మునుపటి వలె శక్తిని పొందితిమి.
నిన్ను జూచిన పిమ్మట మా తండ్రి అయిన దశరథ మహారాజును, తాతయైన అజమహారాజును చూచినంత సంతోషము నా హృదయమున పొంగినది. నీ రూపము అపూర్వముగా నున్నది. నీవు ధరించిన పూలమాలలు, నీతనువున అనులేపితములైన గంధములు దివ్యములైనవి. నిర్మలములైన వస్త్రములు, దివ్యములైన ఆభరణములను ధరించియుంటివి. ఇంతకును ఓ పూజ్యుడా, నీవు ఎవరవు అని శ్రీరాముడు ఆ గరుత్మంతునితో పలికెను. అంతట మిగుల తేజస్వియు మహాబలశాలియు అయిన వినితాసుతుడు అయిన గరుత్మంతుడు శ్రీరాముని పలుకులకు ఎంతయో సంతృప్తుడై ఇట్లు పలికెను. కాకుతస్థ వంశజ శ్రీరామ, నేను నీ ప్రియమిత్రుడను, నీకు బహిప్రాణమును. నా పేరు గరుత్మంతుడు. మీ ఇరువురిని ఆదుకొనుటికై ఇచ్చటకు వచ్చి తిని. క్రూర కర్ముడైన ఇంద్రజిత్తు తన మాయాశక్తిచే ఏర్పరిచిన ఈ నాగాస్త్ర బంధము మిక్కుల దారుణమైనది. ఈ శరబంధముల నుండి మిమ్ము విడిపించుటకు అసురులకు గాని, బలవంతులైన దానవులకు గాని, ఇంద్రాది దేవతలకు గాని శక్తి చాలదు. ఈ నాగబంధనము కద్రువ కుమారులైన నాగులు మరియు రాక్షసుడైన ఇంద్రజిత్తు యొక్క మాయ ప్రభావముచే మిమ్మల్ని బంధించినవి. ఈ మహాసర్పముల యొక్క కోరలు తీవ్రములైనవి, విషపూరితములైనవి. రామ, నీవు ధర్మజ్ఞుడవు. నీ సోదరుడైన లక్ష్మణుడును యుద్ధరంగమున శత్రువులను తునుమాడుటలో దిట్టలు. మీరిరువురు అదృష్టవంతులు. అందువలననే ఈ తీవ్ర బంధముల నుండి విముక్తులైతిరి. నాగాస్త్రములచే బంధితులైన మీ వృత్తాంతము వినినంతనే మీపై గల భక్తి విశ్వాసములతో స్నేహ ధర్మమును అనుసరించి వాయువేగముతో ఇక్కడకు వచ్చి తిని.
ఈ అస్త్రబంధముల నుండి మిమ్మలను విడిపించి తిని. ఇక మీదట మీ ఇరువురు జాగరూకులై ఉండుడు. ఈ రాక్షసులు కపట యుద్ధమునకు పాల్పడుటలో వీరి సహజ లక్షణము. మీరు నిర్మల స్వభావులు. అందువలన యుద్ధ భూమియందు ఈ రాక్షసులను ఎప్పుడూ నమ్మరాదు. ఈ సంఘటనను బట్టి రాక్షసులు సర్వదా కుటిలురు అని గ్రహించుము. బలశాలి అయిన గరుత్మంతుడు ఇట్లు పలికిన పిమ్మట స్నేహభావముతో శ్రీరాముని తన హృదయమునకు అత్తుకొని ఇట్లు పలికెను. ధర్మజ్ఞుడువైన మిత్రమా శ్రీరామ, నీవు శత్రువులపై కూడా ప్రేమను కనికరమును చూపెడివాడవు. నీవు అనుక్షణము జాగరూకుడై ఉండుము. రఘురామ, నేను నా నివాస స్థానమునకు వెళ్ళుటకై నన్ను అనుమతింప ప్రార్థన. రఘురామ, నేను ఏ విధముగా నీకు మిత్రుడను ఈ రాక్షసులతో యుద్ధము సఫలమైన పిమ్మట నీకు బోధపడగలదు. నీవు లంకను పూర్తిగా ముంచివేయగలవు. బాలురు, స్త్రీలు, వృద్ధులు మాత్రము సురక్షితులుగా ఉండి బద్ధశత్రువైన రావణుని, రాక్షసులను జయింపగలవు. నీవు తప్పక సీతాదేవిని పొందగలవు. శీఘ్రముగా సాగిపోగల సుపర్ణుడు గరుత్మంతుడు ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముని ఆ వానరయోధుల సమక్షమున గరుత్మంతుడు ప్రదక్షిణమునర్చి అనంతరము ఆ వైనతేయుడు రఘువరుని అక్కున చేర్చుకొని శ్రీరామ స్వామి అనుమతితో ఆకాశమున వాయువేగమున వెళ్ళిపోయెను. అంతటా నాగాస్త్రముల నుండి బంధ విముక్తులై క్షేమముగా ఉన్న రఘువీరులను గాంచి వానర యోధులెల్లరను సింహనాదములను చేయుచూ వాలములను కదిలించుచూ డంకాలను మ్రోగించిరి, మృదంగనాదములను గావించిరి, శంఖములను పూరించిరి. ఎప్పటి వలె యుద్ధమునకు గర్జనలు చేసిరి. ఆ వానరులు విజృంభించి సంతోషముతో పదే పదే భుజములను చరుచుచూ వేల కొలది చెట్లను చేతబట్టి రాక్షసులను భయపెట్టసాగిరి. మరలా వారు యుద్ధకాంక్షతో లంకానగర ద్వారముల కడకు చేరిరి. ఆ వానర యోధుల యొక్క భయంకర గర్జనలకు దిక్కులు పెక్కటిల్లెను. మేఘ గర్జనల వలె భయంకరముగా వారు గర్జనలు చేసెను. ఆ గర్జనల సంకుల ధ్వనులను రావణుడను అతని సమీపమునున్న రాక్షసులను వినిరి. రావణుడు ఆ గంభీర నాదములు విని అక్కడ ఉన్న సచివులను ఆ నాదములు ఏమిటని ప్రశ్నించెను. ఇవి వానరులు, వేల కొలది వానరులు వనర్చుచున్న మేఘ గర్జనలు. దీనికి కారణమై ఏమై ఉండును? ఈ ధ్వనులు వారి సంతోషమును వెల్లడి చేయుచున్నవి. సోదరులైన రామలక్ష్మణులు ఇద్దరూ నాగాస్త్రములతో బంధించి ఉన్నారు. కానీ వానరుల ఈ సంతోషము నాలో సందేహము కలిగించుచున్నది. రావణుడు ఇట్లు పలికిన పిమ్మట తన సమీపమునే ఉన్న రాక్షసులను ఈ వానరుల హర్షధ్వనులకు కారణములు ఏమిటో తెలుసుకొని రండు అని ఆదేశించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.